అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఎప్పుడు నేను అందరూ షాపింగ్కి వెళ్తే కనుక నేను షాపింగ్కి వెళ్ళేదాన్ని. అయితే కనుక నేను అందరూ బట్టల సైడ్ ఎక్కువగా చూస్తే కనుక నేను మా ఫ్రెండ్ ఎక్కువగా వెళ్ళేటోళ్ళం షాపింగ్కి. వెళ్తే కనుక తను ఎక్కువగా బట్టలు ఎత్తుకునేది అనమాట. ఎప్పుడు తను ఎక్కువగా ఇంట్రెస్ట్గా బట్టలు కొంటే కనుక నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ వచ్చేది కాదు. కాకపోతే కనుక నాకు ఎప్పుడైనా కానీ సరే చిన్న చిన్న వస్తువులు ఏవైనా కానీ సరే కొనాలా అనిపించేది అనమాట. అవి చిన్న చిన్న వస్తువులు ఏ రూపంలో కొన్నానో మీరు చూడాలనుకుంటున్నారా? నేను ఇంకా లేట్ అయితే చెయ్యనండి. అప్పుడు కామన్గా కొన్నాను, ఇప్పటికైతే ఇంకా నిజంగా చాలా యాల్వి, అవి ఎంత యాల్వి అంటే అంత యాల్వి ఇప్పుడు. ఎందుకు ఆవిడైతే ఇంకా మూడేసి వేలు రెండేసి వేలు బట్టి పెట్టేసి చాలామంది, ఆవిడని కాదు చాలా వరకు చాలామంది రెండు వేలు మూడు వేలు పెట్టి ఒక్కొక్క చీర కొంటుంటారు. అవి ఎన్ని రోజులు కట్టుకుంటాము, బాగుంటే కొద్ది రోజులు దాస్తాము, లేదంటే ఇంకా కట్టేసి పాడేస్తుంటాము కదా. అలా కాకుండా నిజంగా నేను ఎక్కువ కాస్ట్లీ సారీస్ అయితే ఇంకా చాలా అంటే చాలా వరకు తగ్గిస్తాను. అసలు కొనను ఎక్కువగా, మామూలుగా యూస్ఫుల్ అయ్యేటివి రోజువారీ సారీసే ఎక్కువగా కొంటుంటాను. అందుకనేసే నాకు ఇంకా మనసులో ఒక మాట వచ్చిందనమాట, బట్టలకి ఎందుకు ఇన్ని డబ్బులు పెట్టడం వేస్ట్ కదా, ఏదైనా కానీ సరే చిన్న రూపంలో చిన్న గోల్డ్ అయినా కానీ సరే అది ఎప్పటికైనా పనికొస్తుంది కదా అనుకునేదాన్ని అనమాట. చూడండి ఎంత మెచ్యూరిటీ ఉందో నిజంగా. అయితే అంత ఎక్కువ చదువుకోకపోయినా కానీ సరే తెలివితేటలు అంటారా భలే ఉన్నాయి నాకు నిజంగా. నిజంగా చాలా వరకు నాకు అలాంటి ఆలోచనలు మాత్రం చాలా వరకు ఆలోచిస్తుంటాను అనమాట. ఎప్పుడైనా కానీ సరే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఏమున్నా కానీ సరే బట్టలకైతే ఇంకా నేను చాలా తగ్గించి పెడతాను. ఏం నేను తీసుకున్నానని చూపిస్తున్నాను చూస్తున్నారా మీరు? నిజంగా చెప్తున్నాను, నేను చాలా వరకు గోల్డ్ అంటే నాకు చిన్న వస్తువులైనా కానీ సరే నేను ఎక్కువగా గోల్డ్ కొనేదాన్ని అనమాట, పిచ్చిగా కొనేదాన్ని. ఆ పిచ్చితనంలో నేను ఎన్ని ముక్కు పుడకలు అనేటివి కొన్నానో చూడండి, మీరే చూడండి, చూస్తున్నారు కదా. ఈ ముక్కు పుడక అయితే ఇంకా నేను చెన్నైకి వెళ్ళినప్పుడు చెన్నైలో కొన్నానండి ఈ ముక్కు పుడకలు. ఇదిగోండి, ఇది ఒక రకమైన ముక్కు పుడక, మీకు ఇంకా బాగా క్లారిటీగా చూపించేస్తాను. ఆ తర్వాత ఇది ఒక రకమైన ముక్కు పుడక. ఈ కలర్ అంటే నాకు మహా పిచ్చి, చాలా అంటే చాలా ఇష్టం, ఈ కలర్ ఎక్కువగా ఇష్టం నాకు. ఇది ఒక ముక్కు పుడక. ఇక్కడ వచ్చేసి ఇంకొక స్టైల్లో చాలా వరకు ముక్కు పుడకలు ఇంకా నేను అనుకోలేదు, కానీ చిన్న ఆలోచన మీదనే నేను ఇంత బాగా కొన్నానంటే చూడండి మీరే. ఇదిగోండి ఇంకొక ముక్కు పుడక, ఇది ద్రాక్ష టైపు ముక్కు పుడక, ఇది చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మామూలుగా సింగిల్ స్టోన్స్, వంకాయ పూత కలర్ అంటారు కదా, బ్లూ. ఈ MukkuPudaka ఇంకా తీస్తూనే ఉంటే వస్తూనే ఉంటాయి. అలాంటి ముక్కు పుడకలు చూపిస్తున్నాను చూడండి. ఇది గ్రీనేనండి. ఇది కూడా ఒక MukkuPudaka. ఎన్ని కొన్నానో చూడండి నేను అసలు. అందరూ తను అయితే ఇంకా ఎక్కువగా సారీ సారీ సారీ. ఇదైతే ఇంకా మంచి బ్లూ స్టోన్స్ అండి. ఇది ఇది ఒక MukkuPudaka. ఇప్పుడు ఇలాంటి ముక్కు పుడకలు కూడా మనం కొనలేము తెలుసా. అంటే గోల్డ్ రేట్ అనేది మనకు అంత ఎక్కువ అయిపోయింది అనమాట రేటు. అదొక MukkuPudaka చూపిస్తాను చూడండి, మీరే ఒంటరి అయిపోతారు. మీలో నాలాగా హ్యాపీ ఉండి ఎవరెవరు కొన్నారో ఒకసారి కామెంట్ రూపంలో కూడా నాకు చెప్పండి. చూడండి, ఇదొక MukkuPudaka చూస్తున్నారా? స్టోన్స్కి ఒక కలర్ లాగా తీసుకున్నాను. అంటే అలా తీసుకోవడం నాకు నచ్చింది అనమాట. ముక్కు పుడకలు అంటే మనం ఎక్కువ గోల్డ్ అంటే పెద్ద పెద్ద గోల్డ్ అంటే ఎక్కువగా గోల్డ్ ఎక్కువగా కొనాలంటే అంత బడ్జెట్ మన దగ్గర ఉండదు ఒక్కొక్కసారి, ఎందుకులే అన్నట్టుగా కొన్నాను అనమాట. ఇదిగోండి, ఇదొక MukkuPudaka. అంటే ఒక్కొక్క స్టోన్స్ ఒక్కొక్క స్టైల్లో కొన్నాను. ఇది ఇంకొక స్టోన్స్. అంటే నాకు ఏమనిపించేది అంటే ఇంకా మనం ఎక్కడికైనా కొద్దిగా బయటికి వెళ్ళినప్పుడు ఏ దానికైనా కానీ సరే ఇలాంటివి కొనడం నాకు చాలా ఇష్టం అనమాట. అందుకనేసి ఇలా కొనేదాన్ని. అంటే సారీస్ పైకైనా కానీ సరే, ఎక్కడికైనా ఏదైనా కానీ సరే, ఇంట్లో ఫంక్షన్లు జరిగినప్పుడైనా సరే బాగుంటుంది కదా అన్నట్టుగా తీసుకునేదాన్ని. చూస్తున్నారు కదా, ఇవైతే ఇంకా కొద్ది కాస్ట్లీ ఎక్కువగానే పడ్డాయి. ఇవి పెద్ద పెద్ద ఉన్న ముక్కు పుడకలు అయితే ఇంకా కాస్ట్లీ. ఇవైతే ఇంకా ఇక్కడి నుండి తెచ్చినవి కాదు ఇవి. ఇవైతే ఇంకా నేను చెన్నైలో కొనేటివి. ఇవి చెన్నైకి వెళ్ళినప్పుడు నేను రెండు కొన్నాను, రెండు మాత్రం తను కొని పంపించారు. చూడండి, ఇవి చెన్నైవి అనమాట. ఇవి మాత్రం ఇంకా మొత్తము కర్నూలు రాయలసీమ డోన్ డోన్లో కొనింది. ఇది మాత్రము నాకు ముక్కు పుడకలు ఎక్కువగా ఇష్టం అనేసి మా ఇల్లు కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు మా ఫ్రెండ్ అయితే ఏనుక గిఫ్ట్ కిందికి తీసుకొని వచ్చేసి నాకు ఇది ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, తనది టాటా అటు నుండి తీసుకొని వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయినారు. తను తెచ్చి ఇచ్చిందనమాట. అంటే నాకు పప్పు పుడకలు చాలా చాలా ఇష్టం అనేసి. ఇవన్నీ ఇప్పుడు స్టోన్స్ ఎలా ఉన్నాయో అనేది చూద్దాము. ఇప్పుడు ఇక్కడ అయితే నేను చిన్న హోల్స్ అయితే పెట్టేసి మొత్తానికైతే మీకు చూపించాను. ఇక్కడ నేను హోల్స్ పెట్టేసి ఎన్ని ముక్కు పుడకలు ఉన్నాయి, ఏ ఏ డిజైన్ మీకు బాగా నచ్చింది ఇందులో అనేది చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మీకు ఇంకా క్లారిటీగా నీట్గా కనిపించేస్తాయి. ఇది ఒకటి, ఇదొకటి, ఇదొకటి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్ తీసుకున్నాను చూడండి. మోడల్ అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సపరేట్ స్టోన్స్ కూడా మనకు మోడల్స్ సపరేట్గా సపరేట్గా డిఫరెంట్గా ఉన్నాయి. స్టోన్స్ కూడా చాలా కలర్ఫుల్గా డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను.
అంటే అందరూ సారీస్ మీద ఎక్కువగా ఇష్టపడితే నేను మాత్రం సారీస్ అంటేనే చూడండి స్టోన్స్ కూడా డిఫరెంటు, MukkuPudaka కూడా డిఫరెంట్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. ఇవన్నీ నేను ఇలా కొన్నాను అనమాట. ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఇది మాత్రం మా ఫ్రెండు గిఫ్ట్ కిందకి ఇచ్చింది. అంటే నేను తీసుకుంటున్నాను కదా అస్తమానం అనేసి, నాకు చాలా ఇష్టము ముక్కు పుడకలు అనేసి తను గిఫ్ట్ కిందకి ఇది నాకు తెచ్చిచ్చారు. ఇన్ని ముక్కు పుడకలు అంటే ఇంకా అప్పట్లో నేనైతే ఇంకా ఇవి అయితే ఇంకా అప్పట్లోనే నేను ఇవి దగ్గర దగ్గర రెండు వేలు చిల్లర పెట్టి కొన్నాను. మంచి స్టోన్స్ అండి ఇవి, మంచిగా వాటర్ తగిలినా కానీ సరే ఏమవ్వవు, అంత మంచి స్టోన్స్. ఇది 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 వచ్చేసి ఇవి నేను నాలుగు నేను చెన్నైలో కొన్నాను అనమాట. ఇవి వచ్చేసి మామూలుగా రాయలసీమ కర్నూలు జిల్లాలో కొన్నాను ఈ ముక్కు పుడకలు. ఎలా కనిపించాయి మీకు ఈ ముక్కు పుడకలు? అంటే కనుక అందరూ బట్టలు అంటే సారీస్ సారీస్ అనుకుంటారు కదా, నేను సారీస్ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. సారీస్ మీద నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకుండా ఇలాగా ముక్కు పుడకల మీద ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. ఇప్పుడైతే ఇంకా అసలు మనం కొనగలుగుతామా నిజం చెప్పండి? ఇప్పుడైతే ఇంకా అసలు కొనలేము, రేటు అంత రేటు పెరిగిపోయింది కదా. ఇది వచ్చేసి నేను two thousand two thousand sixteen అంటే రెండు వేల చూస్తున్నారు కదా, ఇవన్నీ ముక్కు పుడకలు ఇలా కొన్నానండి నేను. ఇవి కొన్న తర్వాత నాకు ఐడియా వచ్చిందనమాట. ఒకటి కొన్న తర్వాత ఇంకొకటి ఐడియా వచ్చింది. అలాగ అలాగ సారీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కానీ మధ్యాహ్నం ఇంకా కొద్దిగా ఆపేసాను అనమాట. ఆపేసిన తర్వాత ఇంతవరకు అయిపోయింది. లేకపోతే ఇంకా ఇవి నిజంగా ఇంతవరకు అయిపోయేదేమో, నిండిపోయేదేమో, కనీసం యాభై ముక్కు పుడకలన్నా ఉండేటివేమో నా దగ్గర. మీ దగ్గర కూడా ఇలాంటి హ్యాబీ ఏమన్నా ఉంటే ఇంకా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. నేను కొన్న ముక్కు పుడకలు ఎలాగున్నాయో అది కూడా మీరు చెప్పండి. చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి అనేసి నేను ఒకటి ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను. ఎలాగే ఎప్పుడైనా కానీ సరే నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను అనమాట ముక్కు పుడక అనేది. చాలా బాగున్నాయి కదా, కామెంట్ రూపంలో అయితే ఇంకా చెప్పండి. Thank you so much. Allah Hafeez. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Bye bye, see you. Allah Hafeez.